కాజీపేట 62వ డివిజన్లో ఘనంగా నిర్వహించిన స్వతంత్ర దినోత్సవ వేడుకలలో కార్పొరేటర్ JAKKULA రవీందర్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కాలనీ పెద్దలు, కాలనీ వాసులు, స్థానికులు కార్పొరేటర్ను ఘనంగా సన్మానం చేశారు. అనంతరం మాట్లాడుతూ కాజీపేట పట్టణ ప్రజలకు, 62వ డివిజన్ ప్రజలకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. స్వేచ్ఛ, సమానత్వం, రాజ్యాంగ స్ఫూర్తిని చాటుతున్న ప్రజాప్రభుత్వం, ప్రజాస్వామ్యం, స్వతంత్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ వారి ఆశయం సాధన కోసం ప్రతి ఒక్కరం పునరంకితం కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సోమిడి గవర్నమెంట్ స్కూల్ డిపార్ట్మెంట్ సభ్యులు, భరత్ ఫ్రెండ్స్ అసోసియేషన్ సభ్యులు, కాకతీయ యూత్ సభ్యులు, హీల్స్ కాలనీ నగర్ కాలనీ సభ్యులు, Rehmat Nagar SC colony, Vishnupuri, Rehmat Nagar, YSR Nagar colony వాసులు తదితరులు పాల్గొన్నారు.
नायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
जय बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की।